తొమ్మిది సంవత్సరాలు ఐదో తరగతి చదివే బాలిక అంత ఆకృత్యానికి బలైపోతే ఇప్పటికి ఆరు రోజులైనా కూడా ఆ బాలిక మృతదేహం కూడా దొరకని పరిస్థితుల్లో అసలు డిఫైన్ చేయలేం. ఇంత దారుణమా! ఇంకా కనీసం దేన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారా వీళ్ళు పోలీసులని? మరోవైపు మనం నిన్నటి నుంచి మొత్తుకుంటున్నాం, ఆ బాలిక కుటుంబాన్ని ఎవరెందుకు పరామర్శించరు, ఎందుకు ఒక ఒకరొక ట్వీట్ చేయరు, ఎందుకు అధికార పార్టీ వాళ్ళు సైలెంట్గా ఉంటారు? మరి ఇటు ప్రతిపక్షం వైపు నుంచి వైసీపీ అధినేత ఈ చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి ప్లేస్లో ఉండి ఈ పార్టీకి పది ట్వీట్లు వేసారు, లోకేష్ లాంటి వాళ్ళు ఇరవై ట్వీట్లు వేసేవాళ్ళు. ఇంకా టీడీపీ మీడియా ఇరవై నాలుగు గంటలు ఇదే పని చేసేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళ మీడియా అసలు ఇటువంటి విషయాలు వాళ్ళు అటర్ ఫెయిల్ అవుతుంది, వేరే విషయం అనుకోండి. ఎవరు పట్టించుకున్న లేరు, ఒక మాట మాట్లాడిన లేరు, ఏం లేరని. సరే, మొత్తం మీద ఈరోజు అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆ పాప కుటుంబాన్ని పరామర్శించి వద్దామని చెప్పి బయలుదేరా బయలుదేరారట. అదేందో ఆశ్చర్యకరంగా పోలీసులు అడ్డుకున్నారు ఆయన్ను. వద్దు సార్, పోకూడదు, ఆడేమైనా శాంతి భద్రతల సమస్య ఉందా, ఆడేమైనా గొడవలు జరుగుతున్నాయా, ఇదేమైనా రాజకీయపరమైన ఇష్యూనా? ఒక తొమ్మిదేళ్ల పాప, ఐదో తరగతి చదివే పాప, అంత అఘాయిత్యం జరిగిపోయింది. అరే ఆయన వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిస్తానని ఇప్పటికైనా కనీసం కదిలారు ఎవరో ఒకరు అనుకుంటే పోలీసులు అడ్డుకున్నారు. లేదు సార్, మీరు కుదరదు పోవడానికి. ఎందుకు, దేనికి పోవద్దు? పోహ నాకు అర్థం కాదు సీరియస్గానే, దేనికి పోవద్దు? వీళ్ళు ఏమన్నా జనాలు వేసుకొని పోతున్నారా? ఎవరి మీద తిరుగుబాట? ఇది ఏమన్నా ఉద్యమమా? ఇదే ధర్నా రాస్తారు ఒకలా? ఒక అఘాయిత్యానికి గురైన బాలిక కుటుంబాన్ని పరామర్శించే ఒక చిన్న బుజ్జి కుటుంబాన్ని, ఒక చిన్న పాప పసిగందు, ఐదో తరగతి అంటే ఏముంటుందండి పాపం, పరామర్శించడానికి పోద్దంటే పోనీలే అని. ఎందుకు? ఏం దాచిపోయి ఏమైనా దాచిపెట్టేది ఉందా? పోలీసులు దాచిపెట్టేది కానీ ఏముంటుంది? ఎందుకు పోవద్దు? దీనికి అటెన్షన్ రావద్దా? వస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరా? ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, కానీ ఇక్కడ ఇట్లా ఇట్లా బలైపోవచ్చా? మరి అంటే వీళ్ళు ఆపడానికి కారణం ఏంటా అని రాజకీయ నాయకులు, మీడియా వాళ్ళు వీళ్ళు వెళ్తారు, పరామర్శిస్తారు, ధైర్యం చెబుతారు, ఏమన్నా సహాయం చేస్తారు, ఏదో ఒకటి ఉంటుంది. పోలీసులు ఎందుకు పోవద్దు అంటున్నారు? ఆటికి ఆయన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటున్నారు. ఏంది అన్నా నాకు అర్థం కాలే, ఎందుకు పోవద్దు? మరి నా కారు పోవద్దా? మీ కారులో కూర్చోబెడితే వాళ్ళ కుటుంబం దగ్గరికైనా తీసుకెళ్ళండి, ఓ మాట ధైర్యమన్నా చెబుతాను. వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, బాధలో ఉన్నారు, పూర్తిగా పెయిన్లో ఉన్నారు, కాస్త ధైర్యం చెప్పకపోతే అలా ఎందుకు పోవద్దంటున్నారో తెలియదు. పోలీసులు కారణాలు చెప్పరు, పైనుంచి ఆర్డర్స్ అంటారు, ఆ పైనుంచి వాళ్ళు రారు. ఈ కారు పోని ఇలా నిలబడతారు కారు దగ్గర, వద్దు సార్ ప్లీజ్ సార్, వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, సహకరించండి సార్, ప్లీజ్ సార్. దేనికయ్యా? ఇంకా పోలీసుల దగ్గర అవన్నీ నడవవు.
అంతే, ఇక పోవద్దంటే పోవద్దు, వెనక్కి వచ్చేయాలి. మరి ఎందుకు పోవద్దు ఆ కుటుంబాన్ని, ఎందుకు ఓ మాట మాట్లాడద్దు? అరే ఒక, ఒక కుటుంబంలో ఒకరు చనిపోతే పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గర పోనీయరా? ఏందయ్యా స్వామి ఇది, ఏం చండాలమయ్యా? ఆ?